హయత్ నగర్లో ఘోర రోడ్డు ప్రమాదం, ముగ్గురి దుర్మరణం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే హయత్ నగర్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ శివారు హయత్ నగర్ పరిధిలో రోడ్డు ప్రమాదం జరిగింది. కుంట్లూరులో డీసీఎం కారు ఎదురెదురుగా ఢీకొట్టుకున్నాయి. ఈ ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇందులో ప్రయాణిస్తున్న ముగ్గురు మృతి చెందారు. మరో వ్యక్తికి గాయాలయ్యాయి. మృతులను కుంట్లూరుకు చెందిన పిన్నంటి చంద్రసేనారెడ్డి, చొందు త్రినాథ్ రెడ్డి, చొంచు హర్షిత్ రెడ్డిగా గుర్తించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి అయితే తరలించారు. ఈ ప్రమాదంలో గాయపడిన అలిమేటి పవన్ కళ్యాణ్ రెడ్డిని చికిత్స నిమిత్తం హయత్ నగర్లో ప్రైవేట్ ఆసుపత్రికి అయితే చికిత్సకు అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించడం అయితే జరిగింది. ఇటీవల చూసుకున్నట్లయితే హైదరాబాద్లో పెను ప్రమాదాలు జరుగుతున్నాయి. వరుసగా అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. అదేవిధంగా హైదరాబాద్లో వరుసగా రోడ్డు ప్రమాదాలు అయితే ఎక్కువ అవుతున్నాయన్నమాట. సో ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి అందరూ కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.